చైనా తో చేతులు కలిపిన జుకర్ బర్గ్ వేగ సంచలన ఆరోపణలు. సుంకాల విషయంలో అమెరికా, చైనా మధ్య జరుగుతున్న వాణిజ్య యుద్ధం జరుగుతుండగానే మరొక కీలకమైన అంశం బయటికి వచ్చింది. ఫేస్బుక్ మాతృక సంస్థ మెటా అధినేత జుకర్బర్గ్పై సంచలన ఆరోపణలు వచ్చాయి. ఆయన బీజింగ్తో చేతులు కలిపి అమెరికా రక్షణ వ్యవస్థకు, అమెరికా జాతీయ భద్రతా విధానానికి రాజీ పడ్డారనేసి మాజీ ఉద్యోగి ఒకరు తీవ్ర ఆరోపణలు చేశారు. అమెరికన్లతో సహా మెటా వినియోగదారులందరి డాటాను బీజింగ్ కమ్యూనిస్ట్ పార్టీకి అందిస్తున్నారనేసి ఆరోపించారు. అనైతిక వ్యాపార విలువలు, గోప్యత విధానం సంబంధించిన పలు అంశాలపై మెటా యుఎస్ కాంగ్రెస్ ఎదుట విచారణకు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే ఆ సంస్థ మాజీ ఉద్యోగి సారా విలియమ్స్ వేగంగా మారి తాజా కాంగ్రెస్ ఎదుట వాంగ్మూలం ఇచ్చారు. ఈ సందర్భంగా జుకర్ బర్గ్పై సంచలన ఆరోపణలు చేశారు. మేటా ఎగ్జిక్యూటివ్లు పదే పదే జాతీయ భద్రతను అణగదొక్కి మన దేశ విలువలకు ద్రోహం చేయడం నేను చూశాను. ఈ సంస్థ చైనీస్ ప్రభుత్వం కోసం కస్టమ్ సెన్సార్షిప్ టూల్స్ను అభివృద్ధి చేసింది. ఈ టూల్స్ కంటెంట్పై విస్తృత నియంత్రణ లభిస్తుంది. మేటా అధినేత జుకర్బర్గ్ తాను దేశభక్తుడని చెప్తారు. కానీ గత దశాబ్ద కాలంలో ఆయన చైనాలో 18 మిలియన్ డాలర్ల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఇప్పుడు బీజింగ్లో తన వ్యాపార ఉనికిని మరింత పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అందుకే కమ్యూనిస్టు పార్టీతో స్నేహబంధాన్ని మరింత బలపరుచుకుంటున్నారు. అమెరికాలో సహా మేటా యూజర్ డాటాను చైనా ప్రభుత్వం తెలుసుకునేలా మేటా ఎగ్జిక్యూటివ్లు నిర్ణయాలు తీసుకుంటున్నారనేసి సారా విలియమ్స్ జాతీయ కాంగ్రెస్ ముందట వాంగ్మూలం ఇచ్చారు. సో ఇప్పుడు అమెరికా, చైనా మధ్య భీకరమైన వాణిజ్య యుద్ధం జరుగుతున్న వేళ ఈ జూకర్బర్గ్ నిర్ణయం యొక్క పెను సంచలనంగా మారుతున్నది తెలిసిందే. ఎందుకంటే మెటా యూజర్స్ జూకర్బర్గ్ అమెరికా జాతీయ భద్రతను రాజీ పడ్డారనేసి అమెరికాల యొక్క డాటాను మరియు మెటా వినియోగిస్తున్న యొక్క మెటా వినియోగదారుల డాటాను కూడా చైనా కమ్యూనిస్ట్ పార్టీకి ఇది జూకర్బర్గ్ అందిస్తున్నారనేసి పలు ఆరోపణలు జాతీయ కాంగ్రెస్ ముందు వేగంగా మారిన సారా, మాజీ ఉద్యోగి వేగ అప్రూవల్గా మారిన సారా విలియమ్స్ కాంగ్రెస్ కమిటీ ఎదుట హాజరై వాంగ్మూలం ఇచ్చారు. సో ఇలా దీనిపైన ట్రంప్ ఎలా రియాక్ట్ అవుతారనేసి వేచి చూద్దాం.